జై శ్రీరామ్. వివాహ చక్రము 9వ భాగం. ప్రేక్షక మహాశయులు కామెంట్ చేసిన ప్రకారంగా దీని గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. 1వ భాగం ఫలితాలు ఏంటిది, 2వ భాగం, 3వ భాగం, అట్లా 8 భాగాల గురించి మనం తెలుసుకున్నాం. చివరిది 9వ భాగము. ఈ 9వ భాగంలో 25వ నక్షత్రము, 26వ నక్షత్రము, 27వ నక్షత్రము, ఈ 3 నక్షత్రాలు ఉండడం జరుగుతుంది. వివాహ పురుషుడైనటువంటి వాస్తు పురుషుడు ఈశాన్య స్థానంలో ఉంటాడు. ఈశాన్య స్థానంలో వివాహ పురుషుడు ఉన్నప్పుడు వివాహము చేస్తే దంపతులకు సమస్త ఐశ్వర్యము, శుభము, సంపదలు కలుగుతాయి, మహాశ్రీమంతులవుతారు. కాబట్టి మీరు ఈ 9వ భాగంలో వివాహ పురుషుడు ఉన్నటువంటి ఈశాన్య భాగంలో ఉన్న వివాహ పురుషుడు ఉన్నప్పుడు వివాహం చేసినట్లయితే కన్యాదానం చేసినా స్వీకరించినా కూడా మీకు బ్రహ్మాండంగా పిల్లలకు శుభం జరుగుతుంది, మంచి జరుగుతుంది. మీకు ఈ విధంగా దగ్గరలో అయ్యగారులు చెప్పలేనప్పుడు, వాళ్ళ దగ్గర ఈ చక్రాలు ఈ విద్య లేనప్పుడు జనరల్గా ఉంటాయి. వాళ్ళు మరి ఎట్లా చేస్తానులో, ఎప్పుడు పెడతానులో, ఇంతకుముందు అయిన పెళ్ళిళ్ళకి ఇట్లా అయినాయి, మరి ఇప్పుడు ఏ పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి అని ఇలా సంశయం వచ్చినప్పుడు ఇంతకుముందు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళ డే టు టైం నాకు ఇస్తే వాళ్ళకి ఏ టైంలో జరిగింది, ఎట్లా ఉన్నది ఆ ఫలితం అనేది నేను మీకు చెప్తాను. చెప్పి దానికి పరిహారం ఏదన్నా ఉండే ఉంటే ఈ విధంగా చేసుకోండి అని చెప్తాను, మీరు చేసుకోవచ్చు, శుభం జరుగుతుంది, నో డౌట్. అయితే ఇప్పుడు చేయబోయే వాళ్ళు కూడా అమ్మాయి అబ్బాయి డే టు టైం నాకు పంపిస్తే నేను ఒక నెల 2 నెలల లోపల మీకు మంచి ముహూర్తాలు ఒక 2-3 తీసి పంపిస్తా డే టు టైము. ఆ ప్రకారంగా మీరు వాళ్లకు చేసేయండి. చేసేస్తే వాళ్ళు శుభంగా నేను ఇచ్చిన డే టు టైం నాడు చేయమని అయ్యగారులు అడగండి, చేస్తారు. ఒకరు కాకుండా ఇంకొకరు అయ్యగారే చేయాలి, ఆయన వచ్చి చిన్నప్పటి నుంచి 21 అన్నీ చేసిండు తెలిసిన ఆయన అనేది పెట్టుకోకండి. ఎంత తెలిసినోడే కానీ ఇంటి పక్క ఉండని ఆర్ఎంపీ డాక్టర్ వానితో బైపాస్ సర్జరీ చేయించుకుంటారా? ఎందుకు చేసుకోరు? ఓ పెద్ద హైదరాబాద్, అపోలో, మద్రాసు, చెన్నై పోతారు. అంటే నిపుణుల దగ్గర పోయి చేయించుకుంటాం. ఈయన తెలిసినంత మాత్రమే తోటి ఆర్ఎంపీ పిఎంపీలతో చేయించుకోం. అలాగే మీరు అడిగితే మేము మంచి ముహూర్తాలు పంపించగలము. కాబట్టి శ్రద్ధ ఉన్నవాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు మా నెంబర్కు ఫోన్ చేసి మీరు పెళ్లి చేయాలనుకున్న నెల 2 నెలల ముందే, అంటే మ్యారేజ్ డిసైడ్ అయిన తర్వాతనే మాకు ఇస్తే సరే, ఆ ప్రకారంగా చూసి ముహూర్తాలు పెట్టి మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. శుభమస్తు.